Abhyasi Telugu Learningకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన సంస్కృత సంధుల్లో విసర్గ సంధి తర్వాత జస్త్వ సంధి. దీని సూత్రం ఏంటి, సంధిని ఎలా విభజించాలి అనేది మనం చూద్దాం. జస్వ సంధి అంటే కచట తపలకు ఖ, ఛ, ఠ, థ, ఫ, శ, ష అనేటువంటివి తప్ప మిగిలిన హల్లులు కానీ అచ్చులు కానీ పరమైనప్పుడు వరుసగా గజడ దబలు వచ్చును. కచట దప్పలు అనేటువంటి వాటికి అవే ఒత్తు అక్షరాలు పరమైనప్పుడు కానీ మిగిలిన హల్లులు కానీ అచ్చులు కానీ పరమైనప్పుడు వరుసగా గజడ దబలు అనేటువంటివి వస్తాయి. ఇది జస్వసంధి యొక్క సూత్రం. చూడండి, ఇక్కడ క్షుద్బాధ, క్షుత్ ప్లస్ బాధ, క్షుద్బాధ. ఇక్కడ సంధి జరిగింది. సంధి జరిగినప్పుడు మొదటి పదం చివర తా అనేటువంటి అక్షరం ఉంది. దానికి బదులు దానికి బా అనేటువంటి అక్షరం పరమైంది. అప్పుడు తా అనేటువంటి స్థానంలో దా అనేటువంటిది వచ్చింది. గజదబలకి గజదబలు వస్తాయని చెప్పుకున్నాం కదా, అదనమాట. క్షుత్ ప్లస్ బాధ, క్షుద్బాధ. ఈ క్షుద్బాధలో తా లేదు, దా ఉంది. అదనమాట ఇక్కడ సంధి జరిగితే వచ్చేటువంటిది. సంధి జరిగినప్పుడు మొదటి పదం చివర ఉన్నటువంటి తకారం బదులు దానికి బా అనేటువంటి అక్షరం పరమైనప్పుడు అప్పుడు తకారం అనేటువంటి స్థానంలో దా అనేటువంటి అక్షరం వస్తుంది. ఇది జస్త్వ సంధికి ఇదొక ఉదాహరణ. ఇలాంటివే మరికొన్ని ఉదాహరణలు చూద్దాం. వాగీశుడు, వాక్ ప్లస్ ఈశుడు. వాగ్వాదం, వాక్ ప్లస్ వాదం. తద్విద్య, తత్ ప్లస్ విద్య, తద్విద్య. సద్భావం, సత్ ప్లస్ భావం, సద్భావం. ఈ వాగీశుడు, వాగ్వాదం, తద్విద్య, సద్భావం అనేవి కూడా జస్త్వ సంధికి ఉదాహరణలు. ఇవి కూడా మీరు జాగ్రత్తగా నేర్చుకోండి. అక్షరాలని సరిగ్గా సంధి చేయండి, సూత్రం కరెక్ట్గా రాయండి. ఏమాత్రం ఆందోళన పడకుండా మీ మార్కులు మీరు సొంతం చేసుకోండి. ఓం శ్రీ సరస్వత్యై నమః.